హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఇది వచ్చేసి మా చిన్నమ్మాయి, ఇంకా మా శృతి సాడీ, నవారీ సాడీ అంటారండి మరాఠీ వాళ్ళు కట్టుకునేది అన్నమాట. అది స్కూల్లో డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందని తీసారన్నమాట వాళ్ళ డాడీ. ఇంకా మా చిన్నమ్మాయి సైజ్ అయితే కాదు, అయినా సరే దాన్ని కట్టుకుని ఇంకా యాక్టింగ్ అయితే చేశారు కాసేపు. ఇంకా మా చెల్లి అయితే మా పిల్లల కోసం చాక్లెట్స్, చాకోస్, మ్యాగీ, ఇంకా డ్రింక్స్ అలాగా అయ్యో ఫోన్ చేసి చెప్పింది అన్నమాట మా చిన్నమ్మాయి, అవి కావాలి ఇవి కావాలని. ఇంకా అదే అది బుక్ చేసేసింది అనమాట నాకు చెప్పకుండానే. నేను చెప్తే అస్సలు ఒప్పుకోను అనేసి. ఇంకా వాళ్ళ డాడీ ఈరోజు ఇంటికాడ ఉంటుంటే మా పిల్లలు అయితే పానీపూరి అడిగారండి. పానీపూరి అవి తిని రమ్మని చెప్పారన్నమాట. అవి తినేసి వచ్చేసాకైతే నేను ఆన్లైన్లో చాయ్ సీడ్స్ అయితే ఆర్డర్ పెట్టానండి. అంటే సబ్జా గింజల్లాగే ఉంటాయి కానీ ఇవి వైట్గా ఉంటాయి కొంచెం. ఇది కాస్ట్ ఎక్కువ కూడా చూసారా, ఫోర్ ఫార్టీ రూపీస్. ఇంక ఈరోజు సండే కదండి. సండే వచ్చేసి మా ఇంట్లో చికెన్ గ్రేవీ కర్రీ, ఇంకా బగారా రైస్ నా కోసం. మా పిల్లలైతే అన్నం తినేశారు, అన్నం ఇంకా అయిపోయింది. ఇంకా చికెన్ ఫ్రై అన్నమాట. ఈరోజు అయితే సండే కదండి, ఇంకా మేమైతే వండుకున్నాం. మా పిల్లలైతే ఆటలెట్టారు. ఇంకా వాళ్ళే వీడియో తీసి చెప్పారన్నమాట ఇది అప్లోడ్ చేయమని. చూసారా, వాళ్ళ కిచెన్లో సా ఆడుకునే సామాన్లు ఉన్నాయి కదా, కిచెన్ సెట్, దాంతో చపాతీ చేసేసి చా అంటే మా ఎదురుగుండా ఉన్న ఆంటీ అయితే చపాతీ పిండి కలుపుతుంటే కొంచెం పిండి తీసుకొచ్చి అదైతే చపాతీలు చేసేసి చాలా ఆటలైతే పెట్టిందన్నమాట. మా చిన్నమ్మాయికి ఇలాగా ఆటలు ఆడుకుంటామంటే మహా ఇష్టం అండి. వాళ్ళ నాన్న చేత ఏడ్చి ఏడ్చి మరి కొనిపించుకుంటూ ఉంటుంది. ప్రతి నెల కొనిపించుకుంటూ ఉంటుందండి. ఏదోటి ఏదోటి వస్తువులు అయితే ఆడుకుంటాకి అవి పోగొట్టేసి మళ్ళీ కొనిపించుకుంటుంది అనమాట. ఇంకా మా చిన్నమ్మాయి చెప్పినట్టే వాళ్ళ డాడీ వింటారన్నమాట. అది ఏం అడిగినా మటుకి కాదని అనరు. కాదన్నారా అయిపోయారే, ఎందుకంటే అది కొనేదాకా ఊరుకోదు, బుర్ర తినేస్తూ ఉంటుంది అనమాట. కనీసం ఇంటికాడ లేకపోయినా వంద సార్లు ఫోన్ చేసి అయినా తెప్పించేసుకుంటుంది. వాళ్ళ డాడీ ఇంకా అది అడిగిందంటే కంపల్సరీ కొనేస్తారు. ఇంకా ఈవినింగ్ అయితే అలాగ బయటికి తీసుకెళ్తా అన్నారన్నమాట. అందుకే మేము ఈరోజు జూ చౌపాటి అయితే వెళ్తున్నామన్నమాట. నేనైతే బిల్డింగ్ కిందకు వచ్చేసి ఆటో కోసం కొంచెం ఎదరికైతే వెళ్తున్నాము. వాళ్ళ డాడీని ఇంకా మా చిన్నమ్మాయి అయితేనే స్నాక్స్ అయితే ఇచ్చుకుంటున్నారన్నమాట అక్కడ తినడానికి. అందుకు ఇప్పుడైతే ఆటో అయితే ఎక్కేసి మేము ముగ్గురము నలుగురము ఇంకా జూ చౌపాటి అయితే వెళ్తున్నామండి. జూ చౌపాటి అంటే బీచ్ అండి, ఇంకా ఫేమస్ అన్నమాట ఇక్కడ Mumbai lo. అక్కడ జనం చూసారనుకో కళ్ళు చెదిరిపోతూ ఉంటాయన్నమాట, అంత రష్గా ఉంటుందండి. అది కూడా చూపిస్తాను. ఇంకా వెళ్ళటానికి మనకి హండ్రెడ్ వన్ ట్వంటీ రూపీస్ అయితే పడుతుంది అన్నమాట. మీటర్ మీద తీసుకెళ్తారు. వన్ అవర్లో అయితే వన్ అవర్ కూడా పట్టకపోవచ్చు, వెళ్ళిపోవచ్చు. ఇంకా ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువ ఉంటుందండి. సండే ఎక్కువ తిరుగుతారు కదండి జనాలు, అందుకనేసి సండే ఎక్కువ రష్గా అయితే ఉంటుంది అన్నమాట. అందుకోసం మనం కొంచెం టైం టేకింగ్ అయితే పడుతుంది సండే రోజునైతే ఎక్కడికి వెళ్ళాలన్నా సరే. అందుకే చాలామంది లోకల్ ట్రైన్లు చాయిస్ చేసుకుంటారు. దూరం వెళ్ళే వాళ్ళమైతే దగ్గర అయితే పర్లేదు, దూరం అయితే కంపల్సరీ లోకల్ ట్రైన్లోనే వెళ్ళాలండి. లేకపోతే మనం ఏ పని మీద వెళ్తామో ఆ పని అయితే సందలకి అవుతుందన్నమాట.
చాలా అంటే చాలా ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందండి. అందుకోసం ఏమైనా త్వరగా పనులు కావాలంటే చాలా లోకల్ ట్రైన్లు అయితే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాయి ఇవి. ఇంకా అందుకే డ్యూటీకి వెళ్ళే వాళ్ళు అదే ఎక్కువ యూజ్ చేస్తారన్నమాట. మేము బీచ్కి వెళ్ళినప్పటికి మా మీటర్ ఎంత one thirty one thirty five అయిందండి. ఇది వరకు నైంటీ ఎయిట్ రూపీస్ హండ్రెడ్ రూపీస్కి అయిపోయేదండి. ఇప్పుడు వాటర్ మీటర్ ఛార్జీలు కూడా పెరిగిపోయినాయి అంటే అండి. మేమైతే ఎలాగైతే బీచ్కి అయితే వచ్చేసాం. చూసారా జనం, ఇది ఇక్కడే కాదండి, ఈ సముద్రం ఎంతవరకు ఉంటుందో అంతవరకు జనం ఇలాగే ఉంటారండి. చాలా అంటే చాలా మాట. సండే ఇంకా ఫ్యామిలీలతో వచ్చేసి ఇక్కడే ఎంజాయ్ చేస్తూ ఉంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. మేము వెళ్ళింది మటుకి ఫైవ్ థర్టీ అవుతుందండి. ఫైవ్ థర్టీ సిక్స్ అంత అవుతుంది పోతుకు. కూర్చో ఇంకా అక్కడైతే మీ ఇంటికి నుంచి ఒక దుప్పటైతే పట్టుకెళ్ళాము, చిరిగిపోయింది, అదే వేసుకుని అక్కడ కూర్చున్నాం. మా పిల్లలు ఆల్రెడీ లోపల టీ షర్ట్లు వేసుకుని వచ్చారు. పై బట్టలు తీసేసి ఓన్లీ స్నానం చేయటం అన్నమాట. మా పిల్లలకి ఇలాగ బీచ్లో స్నానం చేయటం అంటే మహా ఇష్టం అండి. ఓ పక్కనేమో యుద్ధం జరుగుతుంది, అది మాకు తెలుసు, కానీ ఇలాంటి చోట్లకి వెళ్ళకూడదని కూడా తెలుసు. కానీ ఇంకా మా చిన్న అమ్మాయికి వాళ్ళ డాడీ చెప్పారు ఎగ్జామ్స్ అయిపోయాక బీచ్కి తీసుకెళ్తానని, అందుకోసం అది మారం చేస్తుందన్నమాట. అందుకనేసి వచ్చాము. ఇక్కడ అండి నిజంగా పిల్లలు ఎంతమంది తప్పిపోయారో తెలుసా? చాలా అంటే చాలామంది. అంతెందుకు మేము కూర్చున్న చోట ముగ్గురు పిల్లలు నలుగురు పిల్లలు కూర్చుని ఆడుకుంటున్నారండి. అందులో ఒక పాప అయితే తప్పిపోయింది. నాకు కంగారు వచ్చేసిందండి. వాళ్ళు అయితే వెనకాల చూసారా, స్కై బ్లూ టీ షర్ట్ వేసుకుంది, చూపిస్తానండి. వెనకాల ఈ అబ్బాయి వెనకాల ఉంది స్కై బ్లూ టీ షర్ట్, ఆ పిల్ల అయితే తప్పిపోయిందండి. వాళ్ళ అమ్మాళ్ళు ఇంకా వాళ్ళ బువ్వ అంటే వాళ్ళ ఏంటి అత్తయ్యతో వచ్చారండి. వాళ్ళ అత్తయ్యతో వస్తే ఇంకా వాళ్ళ అమ్మ పిల్లల్ని తీసుకుని ఐదుగురు పిల్లలు ఇంకా ఇద్దరు లేడీస్ వచ్చారన్నమాట. వాళ్ళైతే ఇంకా పిల్లల్ని ఆపలేకపోయారు. ఒక పిల్ల అయితే అలాగే సముద్రం కాలు కడుక్కుంటా కానీ చేతులు కడుక్కుంటా కానీ వెళ్ళి రాకపోతే ఇంకా ఆ పిల్ల వెనకాల కూర్చుంది కదా, రాకపోతే ఇంకా అలాగ తప్పిపోయిందండి. అక్కడ మైక్లో చెప్తారు కదా పిల్లలు తప్పిపోయారు అనేసి అక్కడికి వెళ్ళిపోయి నుంచుందంటండి. ఇంకా వాళ్ళ అమ్మాళ్ళు తెగ కంగారు పడిపోయి మైక్లో చెప్తున్నారు, అక్కడికి వెళ్దాం అనేసి వెళ్ళారన్నమాట. అక్కడ ఉన్నదండి దేవుడి దయ వల్ల. అలాగే ఈ పిల్లే కదండి, ఇందులో చాలామంది తప్పిపోయారన్నమాట. ఇన్ని సంవత్సరాలు ఈ పేరు ఈ బట్టలు వేసుకున్నారని మైక్లో చెప్తున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటున్నారన్నమాట పోలీసులు అయితేని. ఏముందండి, ఇలాంటి ఎక్కువ రద్దీ ఉన్న ప్లేస్లో అయితే పిల్లల్ని తీసుకెళ్ళిపోయే వాళ్ళు కూడా ఎక్కువ ఉండొచ్చు కదండి. ఎందుకంటే మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఎప్పుడైనా ఇలాంటి చోట్లకి వచ్చినప్పుడు సింగిల్గా అయితే రాకండి, ఇంకా మగవాళ్ళు అయితే హెల్ప్ కంపల్సరీ ఉండాలి. ఇలాంటి జనం ఎక్కువ ఉన్న ప్లేస్లో పిల్లల్ని అస్సలు ఒక్క నిమిషం కూడా వదలకూడదండి. ఒక్క క్షణం చేయి వదిలేరా వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారో మనకే తెలీదు. నిజంగా చాలా భయం వేసేసింది నాకైతేనే వాళ్ళకి అలాగ అవగానే.
ఇంకా అలాగ అలాగ అక్కడే ఎయిట్ థర్టీ నైన్ వరకు మేము అక్కడే ఉన్నామండి. చాలా చీకటి అయిపోయే వరకు కూడా ఉన్నామన్నమాట. ఎందుకంటే మా చిన్నమ్మాయి రావట్లేదు. ఇంకా వాళ్ళ డాడీ చేత అయితే ఇలాగ సముద్రంలో ఆడుకుని బొమ్మలు అయితే కొనిపించుకుందన్నమాట. దాంతో ఇంక ఇల్లులు కట్టి కాసేపు ఆడితే ఆడుకున్నారు, చాలాసేపు ఆడుకున్నారు. చాలాసేపు స్నానం చేసి వచ్చి మళ్ళీ కాసేపు ఆడుకుని మళ్ళీ స్నానం చేసి వచ్చారన్నమాట. ఇంక ఇసుకలో ఆడటం కూడా మంచిదే కదండి. ఇక్కడ పక్కనే ఎయిర్పోర్ట్ అన్నమాట. చూసారా ఫ్లైట్ ఫ్లైట్ ఎలా వెళ్తుందో కింద నుంచి బాగా కింద నుంచి వెళ్తుందండి. ఇంకా చీకటి అయితే అయిపోయింది. చూ మీరు చూడొచ్చు, చూసారా ఎంత చీకటి అయిపోయిందో. అయినా సరే ఇక్కడ బీచ్లో జనం అయితే తగ్గలేదు, ఇంకా పెరిగిపోయారు తప్ప. మనకైతే ఫైవ్ సిక్స్ అవ్వగానే బీచ్లో ఎవరిని ఉండేవారు కదండి. కానీ ఇక్కడ ఎక్కువ నైటే వస్తారండి పగల కంటే కూడానే. చూసారా మేము నైటే ఎంత బాగా ఎంజాయ్ చేసామో ఇంకా బీచ్లోని. ఇంకా అక్కడి నుంచి మేము వెళ్ళినప్పటికీ ఎయిట్ థర్టీ నైన్ అయితే అయిపోయింది. నైన్ ఇంకా రోడ్డు పక్కన అయితే నించున్నాము, ఎందుకంటే ఆటోల కోసం. ఇక్కడ మల్లెపూలు అయితే అమ్మారు, మల్లెపూలు అయితే తెచ్చుకుని ఇంకా పిల్లలకి ఏవో స్నాక్స్ అడిగారు, మరి మేము తింటూ మేమైతే ఆటో దొరుకుతుంది మాత్రం చాలా టైం పట్టేసిందండి. ఎందుకంటే చాలా అండ్ కొంతమంది అసలు ఆటోలో ఇంత జనంలో అక్కడ రోడ్డు మీద చాలామంది నుంచున్నారు అనమాట. ఆటోలు అసలు ఖాళీయే లేవు. ఆటోలకి మాకు దొరకడానికి ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే కంపల్సరీ పట్టేసిందండి. ఇంకా మా శృతి అయితే ఇక్కడ ఒక కీ చైన్లో అద్దం ఉందన్నమాట, అది ఫోల్డింగ్ చేసుకునేది, అదైతే తీసుకుంది. మా చిన్నమ్మాయి అయితే టెలిఫోన్ తీసుకుందన్నమాట. ఇక్కడ చూసారా పులుపు పులుపు వస్తువులు అన్నమాట. ఇవన్నీ నేరేడుకాయలు, రేగికాయలు, మామిడికాయలు, స్టార్ పువ్వులు, ఇంకా ఆమ్లా అన్నీ ఉంటాయన్నమాట. ఎక్కువ పులుపు పులుపు ఇలాంటివి మనకి బీచ్లోనే ఎక్కువ చూడటానికి దొరుకుతుంది. మేమైతే ఆటోల కోసం వెయిట్ చేస్తున్నామని చెప్పాం కదండి, ఇదేనండి. అస్సలు చూసారా రోడ్లు అయితే అస్సలు ఖాళీ లేవు. క్యాబ్లు బుక్ చేసుకునే వాళ్ళు క్యాబ్లు కూడా బుక్ చేసుకున్నారు. మా పిల్లలు అయితే ఇంటికి వచ్చాక ఇలాగ ఆటలు అయితే పెట్టారండి. చూసారు కదా, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడుతున్నారండి. చూసారా గ్యాస్ స్టవ్ మీద ఏదో పెట్టేసి దానికి నచ్చిన ఇంట్లో ఏ వస్తువులు తెచ్చేసి వండేస్తుందన్నమాట. అదే వీడియో తీసింది, నేనైతే వీడియో తీయలేదు. అదే ఫోన్ పట్టుకెళ్ళిపోయి వీడియో తీస్తాను, నువ్వు అప్లోడ్ చెయ్యి అని చెప్పిందన్నమాట. మళ్ళీ చేసావా చేయలేదని చెక్ చేస్తుంది, అందుకోసం పెట్టవలసి వస్తుంది. మా చిన్నమ్మాయి అయితే అసలు అది చెప్పినట్టు వినకపోతే చాలా అల్లరి చేసేస్తూ ఉంటుందండి. ఇంకా బయట అయితే ఇలా చాలాసేపు పిల్లలైతే ఆడుకున్నారు. ఆడుకునే లోపు నేనైతే వంట చేసేసి ఇంకా తిని తిని పడుకున్నప్పటికీ పన్నెండున్నర ఒంటి గంట అలా కంపల్సరీ అయిపోతుందండి. ఒక్కరోజు కూడా గమ్మున పడుకుంటాకైతే అస్సలు ఉండదండి. ఇంకా మా శృతి అయితే దీంతో తక్కువ అల్లరే చేస్తుంది, కానీ మా చిన్నమ్మాయి బాగా ఎక్కువ అల్లరి చేస్తుంది.